యేసుక్రీస్తు నామంలో వందనాలు తెలియజేస్తున్నాం. దేవుని కృపను బట్టి మీతో ఈ యొక్క వాక్య సందేశం పంచుకోవడం చాలా సంతోషంగా ఉన్నది. బహుశా ఈ వాక్య సందేశము మిమ్మల్ని చాలా ఆత్మీయంగాను లోక సంబంధంగాను మిమ్మల్ని బలపరుస్తుందని ఆశిస్తున్నాను. పరిశుద్ధ గ్రంథం నుండి యెషయా గ్రంథము 41వ అధ్యాయము 13వ వచనంలో ఈ మాట రాయబడి ఉంది కదా, నీ దేవుడినైన యెహోవానగు నేను భయపడకుము, నేను నీకు సహాయం చేసేదనని చెప్పుచు నీ కుడి చేతిని పట్టుకొను చున్నాను. ఇక్కడ చదవబడిన వాక్య భాగము తెలియచేస్తుంది కదా, నీ దేవుడైన యెహోవానగు నేను భయపడకుము, నీకు సహాయము చేసేదను అని చెప్పుచున్నాను, నీ కుడి చేతిని పట్టుకొని చెప్పుచున్నాను. ఈ వాక్య భాగములో చాలా అమూల్యమైన అర్థము అనేది దాగి ఉన్నది. ఇక్కడ ఏమని తెలియజేస్తున్నా అంటే, నీ దేవుడైన యెహోవాను నేనేనయ్యా, నువ్వు భయపడగాక, నువ్వు భయపడొద్దు అని ఆయన ఏం చేస్తున్నాడంట, మన కుడి చెయ్యి పట్టుకొని చెప్పుచున్నాడు. ఈ లోక సంబంధమైన జీవితంలో మనము అనేకమైన సమస్యలకు భయపడతా ఉంటాము, అనేకమైన ఇబ్బందులకు భయపడతా ఉంటాము. అప్పుడు భయపడుతున్నప్పుడు వాస్తవానికి మనము భయపడితే మన తల్లిదండ్రులు ఏమని చెబుతారు, ఎందుకు భయపడుతున్నావురా, నీకు నేనున్నాను, మీ నాన్నున్నాను, అక్క చెల్లెళ్ళు ఉన్నారు, తమ్ముళ్ళు ఉన్నారు, భయపడమాక అని మన తల్లిదండ్రులు మనతో ఏం చేస్తారు, ఒక భరోసా ఇస్తారు. ఒక భరోసా అనేది ఇస్తారు. కానీ ఇక్కడ పరిశుద్ధ గ్రంథంలో యెహోవా దేవుడే మనకి భరోసా ఇస్తున్నాడు. ఏమని ఇస్తున్నాడు తెలుసా? యెషయా గ్రంథము 41 అధ్యాయం 13 వచనంలో రాయబడి ఉంది కదా, భయపడకుము, నేను నీకు సహాయము చేసేదను, నీ దేవుడైన యెహోవానగు నేను చెప్పుచున్నాను. ఏమని చెబుతున్నాడు ఆయన? తన కుడి చేయి, మన కుడి చేయి పట్టుకొని ఆయన చెబుతున్నాడు. ఏమంటున్నాడు? భయపడమాక, నేను నీకు తోడుగా ఉన్నాను అని చెబుతున్నాడు. ఈ వాక్యం చదివేటప్పుడు నా వివాహం జరిగిన రోజు గుర్తు వస్తుంది. నా వివాహం జరిగినప్పుడు నేను కూడా నా భార్య కుడి చేయి పట్టుకొని ఏమని చెప్పంటే, నేను నీకు తోడుగా ఉంటాను, ఇది మొదలుకొని నీకు ఏ సమస్య రానీను, ఏ ఇబ్బంది రానీను, నేను నీతో నమ్మకముగా ఉంటాను, నిన్ను మంచిగా చూసుకుంటానని నా భార్య కుడి చేయి ఎట్లా పట్టుకొని నేనేం చేస్తున్నాను, ఆమెకి ఒక భరోసా అనేది ఇస్తున్నాను అనమాట. ఒక ప్రామిస్ అనేది చేశాను. అట్లానే దేవుడు ఒక ప్రామిస్ చేశాడు. ఏమని ప్రామిస్ చేస్తున్నాడు? భయపడమాక, నేను నీకు సహాయం చేస్తానని ప్రామిస్ చేశాడు. వాస్తవానికి మన తల్లిదండ్రులు ఇచ్చిన ప్రామిస్ని బ్రేక్ చేయొచ్చు, మన స్నేహితులు ప్రామిస్ని బ్రేక్ చేయొచ్చు, మన బంధువులు, మన భార్య, మన పిల్లలు అందరూ వాళ్ళు చేసే ప్రామిసెస్ని బ్రేక్ చేయొచ్చు. కానీ దేవుడు ఒక్కసారి కనుక ప్రామిస్ చేశాడంటే ఆ ప్రామిస్ ఏం చేస్తాడంటే ఆయన యుగ యుగాలు తరతరాలు తన యొక్క ప్రామిస్ అనేది, తన యొక్క వాగ్దానాన్ని అనేది దాన్ని దేవుడు ఏం చేస్తాడంట, నిలబెట్టుకుంటాడు, గట్టిగా పట్టుకుంటాడు. ఎన్ని ఆటంకాలు, ఎన్ని ఇబ్బందులు వచ్చినా ఆ వాగ్దానం నుండి ఆయన తొలగిపోడు. అందుకని ఆయన ఏమని వాగ్దానం చేస్తున్నా అంటే, భయపడకుము, నేను నీకు సహాయం చేస్తాను. కాబట్టి ప్రియమైన సహోదరి సహోదరులారా, ఒకవేళ మీరు భయపడుతూ ఉన్నారేమో, భయపడగాకండి. వాక్యం తెలియజేస్తుంది. ఏమని చెబుతుంది? నేను నీకు సహాయం చేస్తానని చెప్పి వాక్య గ్రంథం ద్వారా యెహోవా దేవుడు మనతో మాట్లాడుతున్నాడు. అదే పరిశుద్ధ గ్రంథంలో ఈ మాట నాకు చాలా గుర్తుకు వచ్చింది. ఎందుకంటే కీర్తనలో 121వ కీర్తన మనం చదివినట్లయితే 121వ కీర్తన మొత్తము యెహోవా మనల్ని ఏ విధంగా కాపాడుతాడు అనే దాని మీద తెలియచేస్తుంది అనమాట. దేవుని యొక్క భరోసా గురించి ఆ 121వ కీర్తన తెలియజేస్తుంది. ఈ 121వ కీర్తనలో 5 నుంచి 8 వచనాలు చదువుతాను, జాగ్రత్తగా వినండి. బహుశా ఈ మాటలు మనకు ఉపయోగపడతాయేమో. ఈ మాటలు యేసయ్య ఇచ్చిన వాగ్దానానికి తోడుగా ఉంటాయి, తోడుగా ఉంటాయి. ఏమని చెబుతున్నాడు? భయపడకుము, నేను నీకు సహాయం చేసేదని అని చెప్పాడు. ఏమని చెప్పాడు? నీ కుడి చెయ్యి పట్టుకొని చెబుతున్నా అన్నాడు. కానీ ఇక్కడ 121వ కీర్తన 5వ అధ్యాయంలో ఒక మాట రాయబడి ఉంది కదా, చూడండి. యెహోవాయే నిన్ను కాపాడువాడు, నీ కుడి పక్కను యెహోవా నీకు నీడగా ఉండును. ఇక్కడ ఫస్ట్ లో ఆయన ఏం చేశాడంటే కుడి చేయి పట్టుకొని చెబుతున్నాడు. కుడి చేయి పట్టుకోవడం మాత్రమే కాదు, కానీ యెహోవాయే నిన్ను కాపాడుతాడు, యెహోవాయే నీకు సహాయం చేస్తాడు, యెహోవా నీ కుడి పక్కన ఎట్లా ఉంటాడంట? నీడగా ఉంటాడు. మనం ఎక్కడికి వెళ్ళినా సరే మన నీడ మనల్ని వెంటాడుతూనే వస్తుంది. అట్లానే యెహోవా దేవుడు మనం ఎక్కడికి వెళ్ళినా కూడా ఆయన మనల్ని ఏం చేస్తాడంటే వెంటాడుతూ వస్తాడు. పగలు ఎండ దెబ్బైనను నీకు తగులదు, రాత్రి వెన్నెల దెబ్బైనను నీకు తగులదు. ఏ అపాయం రాకుండా యెహోవా నిన్ను కాపాడును, ఆయన నీ ప్రాణమును కాపాడును. ఇది మొదలుకొని నిరంతరము యెహోవా నీ రాకపోకలు యందు యెహోవా నిన్ను కాపాడును. ఆమేన్. దేవునికి మహిమ కలుగును గాక. చూడండి, సచ్ ఎంకరేజ్, చాలా ఎంకరేజింగ్ వర్డ్స్. ఈ యెషయా గ్రంథం 41:13 ఏమని చెబుతున్నాడు? నీ కుడి చేయి పట్టుకొని ఉన్నాను, భయపడకుము, నేను నీకు సహాయం చేస్తున్నాను, నీ దేవుడైన యెహోవా నేనే అని తెలియజేస్తున్నాడు. ఈ కీర్తనలో 121 5 నుంచి 8లో ఏమని తెలియజేస్తున్నా అంటే, నీ దేవుడైన యెహోవా నేనే నిన్ను కాపాడుతాను, పగలు ఎండ దెబ్బైను రాత్రి వెన్న దెబ్బలైన తాకకుండా కాపాడుతాను, నీ రాకపోకలు యందు నీకు తోడుగా ఉంటాను, ఇదే యెహోవాకు అని తెలియజేస్తున్నాడు. కాబట్టి ప్రియమైన సహోదరులారా, మీరు ఒకవేళ భయపడుతూ ఉన్నారేమో, నా జీవితం ఈ విధముగా అయిపోయింది, నాకు పిల్లలు లేరు, నాకు పెళ్లి కావట్లేదు, నాకు ఉద్యోగం లేదు, నేను ఆర్థిక సమస్యమైన ఇబ్బందులతో బాధపడుతున్నాను, నా జీవితం అయిపోయింది అని నీవు నిస్సహాయ స్థితిలో ఉంటున్నావేమో. ఈ నిస్సహాయ స్థితి నుండి బయటకు తీసే వాక్యము ఈ రోజు దేవుడు నీకు తెలియజేస్తున్నాడు. ఏమని తెలియజేస్తున్నాడు? Do not fear, భయపడమాక, నేను నీకు తోడుగా ఉన్నాను. దేవుడు మనకు ఒక భరోసా ఇచ్చాడు. ఆ భరోసాను ఆధారం చేసుకొని మనం ఎప్పుడైతే దేవునికి ప్రార్థిస్తామో దేవుడు ఏం చేస్తాడు? ఎల్లప్పుడూ నీ కుడివైపు నీడలాగా ఉండి నీ కుడి చేతి పట్టుకొని యెహోవా నీకు సహాయం చేయడానికి సిద్ధముగా ఉన్నాడు. ఆ సహాయం పొందడానికి నీవు సిద్ధముగా ఉన్నావా? ఒకసారి నిన్ను నీవు అనాలిసిస్ చేసుకో, ఒకసారి నిన్ను పరీక్షించుకో. ఒకవేళ సిద్ధంగా లేకపోతే సిద్ధపడు, సిద్ధపడి యెహోవా సహాయాన్ని పొందుకో. యెహోవాను నీ నీడగా ఉంచుకో. దేవుడి యొక్క వాక్యాన్ని ఆశీర్వదించును గాక. మరొకసారి మరొక అద్భుతమైన వాక్యంతో మీ ముందుకు వస్తాను. ఈ వాక్యం మనకు నచ్చినట్లయితే మీ స్నేహితులకు, మీ బంధువులకు, మీ తల్లిదండ్రులకు, మీ శ్రేయోభిలాషులందరికీ షేర్ చేయండి. దేవుడు మిమ్మల్ని అందరినీ ఆశీర్వదించును గాక. ఆమేన్.